హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఒక కథ చెప్తాను, వినండి. ఈ కథ మిమ్మల్ని ఆలోచింపచేస్తుంది. అయితే ముందుగా ఈ ఛానల్ Good Morning Kakinadaకు సబ్స్క్రైబ్ చేయండి. చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. పదండి ఈ వీడియోలోకి. మనం జీవితంలో కొన్నిసార్లు దారుణంగా విఫలమవుతాం, కానీ అదే వైఫల్యం మనల్ని ముందుకు వెళ్లకుండా ఆపేస్తూ ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుంది ఫ్రెండ్స్? మన వైఫల్యాలు మనల్ని ముందుకు వెళ్లకుండా ఎప్పుడూ ఆపవు. అది కేవలం మన మనసుల్లో నాటుకుపోయిన ఒక రకమైన నిస్తేజం లాంటిది. మనకు మనమే ఇలాంటి భావనతో మన పూర్వపు వైఫల్యాలను తలంచుకుంటూ బావిలో కప్పలాగా ఉండిపోతుంటాం. అవకాశాలు ఉన్నా వినియోగించుకోము. ఇదే విషయం మీద ఈరోజు మీకు ఒక గొప్ప మోటివేషనల్ స్టోరీ చెప్పబోతున్నాను. ఇది మీలో కొత్త ఆశను కలిగిస్తుంది. రండి స్టోరీలోకి వెళదాం. ఓ వ్యక్తి ఏనుగుల ప్రక్కన నడుస్తూ ఒక విషయాన్ని గమనించాడు. అది అతనికి ఆశ్చర్యపరుస్తుంది. ఏనుగులు బలహీనమైన త్రాడుతో కట్టబడి ఉంటాయి. ఈ భారీ జంతువులు వాటి ముందు కాళ్లకు కేవలం చిన్న తాడుతో కట్టబడి ఉన్న ఆ తాడును తెంచుకొని తప్పించుకోలేకపోతున్నాయేంటి? ఆ ఏనుగుల్ని చూసి అతనికి చాలా ఆశ్చర్యం వేసింది. ఈ ఏనుగులు ఇంత బలమైనవి కదా, వాటి కట్టబడి ఉన్న బలహీనమైన తాడును తెంచుకోలేకపోతున్నాయేంటి అని ఆశ్చర్యపోతూ అక్కడే సమీపంలో ఉన్న ఆ ఏనుగుల శిక్షకుడిని అడిగాడు. ఇవి ఇక్కడే ఉండిపోతున్నాయేంటి? తాడు తెంపేసుకొని వెళ్ళగలవు కదా? శిక్షకుడు నవ్వుతూ ఇలా చెప్తాడు. ఈ ఏనుగులు చిన్న పిల్లలుగా ఉన్నప్పటి నుండి మేము వీటిని ఇలాగే బలహీనమైన తాళ్లతో కట్టేవాళ్ళం. చిన్న వయసులో ఉన్న ఏనుగులకు ఆ తాడును తెంచడం అసాధ్యమయ్యేది. చిన్న వయసులో ఉన్న ఏనుగులు తాడు తెంపడానికి ప్రయత్నించి విఫలమయ్యేవి. అలా ఆ ఏనుగులు పెద్దవైనా కూడా ఆ బలహీనమైన తాడును తెంచే శక్తి కలిగి ఉన్నా కూడా తాము ఆ తాడును తెంచలేమనే భావనలో ఉండి పోయాయి. ఆ తాడు ఇంకా తమను ఆపుతుందనే భావనలోనే ఉండిపోవడం వలన వాటికి మళ్ళీ తాడును తెంచడానికి ప్రయత్నం చేయాలనే తలంపు ఉండదు. ఈ శిక్షకుడి మాటలు ఆ వ్యక్తిని ఆలోచింపజేశాయి. అతనికి అర్థమైంది, ఈ ఏనుగులు కేవలం తాడుతోనే కాదు, వారి మనసులో నాటుకుపోయి ఉన్న అపనమ్మకం వలనే అవి బలహీనమైన తాడును తెంచుకోలేకపోతున్నాయని తెలుసుకుంటాడు. మిత్రులారా, మనం ఎంతోమంది ఏనుగుల మాదిరిగానే జీవితంలో ఒకసారి విఫలమయ్యాక దానికి మళ్ళీ ప్రయత్నించకుండా నిలిచిపోతున్నారా? మనలోని సామర్థ్యాన్ని గుర్తించకుండా చిన్న చిన్న భయాలతో జీవితం గడుపుతున్నారా? దీనికి సమాధానం అవును అనే వస్తుంది. వైఫల్యాలు అందరి జీవితాల్లో సర్వసాధారణం. అవి మన జీవితాల్లో ఒక భాగం. ఒకసారి వైఫల్యం చెందామని తిరిగి తిరిగి వైఫల్యం చెందుతామనే భావన తప్పు. వైఫల్యం మన ప్రయాణం ఆపకుండా ముందుకు నడిపే సాధనంగా ఉండాలి తప్ప ఇంకో రకంగా ఉండకూడదు. Failures are the stepping stones అంటారు. మన వైఫల్యాలు మనకు పాఠాలు నేర్పుతాయి.
ఆ పాఠాలను మనం గ్రహించి, గతంలో మనం చేసిన పొరపాట్లను తెలుసుకొని ముందుకు కదిలినప్పుడు మనకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మనం సక్సెస్ను సాధించగలం. మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. ఎప్పటికీ ఓడిపోతామని అనుకోవద్దు. మీ బంధాలను విరిచేయండి, మీ ఆలోచనలు మార్చండి మరియు మీ లక్ష్యాలను చేరుకోండి. ఈ కథ మీకు కొత్త ఆశలు ఇచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరెన్నో ప్రేరణాత్మక వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.